కావాలా ఎవడా నువ్వు నన్నెందుకు వెంటాడుతున్నావు నా బాబుకి నీకు ఏమిటి సంబంధం అదే ప్రశ్న నేను అడిగితే నీకు సమాధానం చెప్పవలసిన అవసరం నాకు లేదు అలా అన్నావు బాగుంది చూడు కృష్ణమూర్తి నువ్వు హత్య చేసిన అమ్మాయి శవం లేచి నెడిచూస్తే అప్పుడు అవసరం వస్తుందేమో నేను హత్య చేశాను నీకెవరు చెప్పారు నీచే చంపబడ్డ జయంతి చెప్పింది ఆమె పేరు జయంత నీకెలా తెలుసు అర్థం లేని ప్రశ్న జస్ట్ మినిట్ ఎక్కడికి బాత్రూమ్కి చూడు నువ్వు పారిపోవాలనుకుంటే నన్ను తప్పించుకుని ఎక్కడికి పోలేవు పారిపోవాల్సిన అవసరం నాకేంటి నువ్వే పారిపోకు నేను ఇప్పుడే వస్తా ఏంట్రైన్ తాలసం నీకు ఫోన్ చేద్దామని వస్తున్నాను దారిలో జీప్ ట్రబుల్ ఇచ్చిందిరా ఇంతకి వచ్చాడా స్విమ్మింగ్ పూల్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు కమాన్ ఏమయ్యాడు ఇక్కడే ఇక్కడే కూర్చున్నాడే వీడు మనకే మస్కా అనమాట వాడు నీతో ఏం చెప్పాడు ఆ అమ్మాయిని నేనే చెప్పారట ఆ అమ్మాయి పేరు జయంతట జయంత ఇంకేమైనా వివరాలు చెప్పాడా లేదు నువ్వేమైనా మాట జరావా వాడు అడిగిన ప్రతి ప్రశ్నకి ఎక్కడా దొరకకుండా సమాధానం చెప్పాను గడ్ పోలీసులు చూసి పారిపోయాడంటే వాడు ఖచ్చితంగా దొంగ వధవై ఉంటాడు నువ్వేం భయపడకు వాడిసారి నీకు ఫోన్ చేసి నాకు చెప్పు ఏ పాటు అంతేనా మీరు వేసేది ఏంటండి నాకు నేను వేసుకున్నా కానీ బొందా ఏకే ఫిఫ్టీ అని చెప్పి మా డిపార్ట్మెంట్ కి టోపీ వేస్తావు నువ్వు ఫిఫ్టీ సిక్స్ కదా ఈ విషయం మా ఎస్ఐ గారికి ఫోన్ చేసి ఏకే ఫిఫ్టీ సిక్స్ అని ఘరాలాగా చెప్పుకున్నాం కూడా అది మా వాళ్ళంతా నమ్మి ఎస్ఐ గారు ఏమో గారికి డిఎస్పీ గారు ఏమో గారికి ఎస్పి గారు ఏమో హోమ్ మినిస్టర్ కి హోమ్ మినిస్టర్ గారు చీఫ్ గారికి పార్టీలు కూడా చేసుకున్నారు ఫైనల్ గా అది దమ్మి అని తేలింది అంత స్టోరీ జరిగింది స్టోరీ ఏమిటన్నా సస్పెండ్ చేశారు మళ్ళీ కాబట్టి బాయ్ రేట్తో పుడి చేస్తామని చెప్పి వాళ్ళని కూడా ఇచ్చారు అన్నారు సార్ పుడి చేస్తామన్నారు బాబోయ్ పుడి చేస్తానంటే గుర్తొచ్చింది సార్ నన్ను వెనక నుంచి పడమని పదివేలు అడ్వాన్స్ ఇచ్చారు సార్ ఏంటి

నాకిప్పుడు ఇప్పుడు చావాలనిపించడం లేదురా నీ అడ్వాన్స్ కూడా నాకు అక్కర్లేదురా వెళ్ళిపో రే అదేం కుదరదు నా డ్యూటీ డ్యూటీ ఒకసారి ఒప్పుకుంటే పని ఫినిష్ చేస్తా ఒరే నీ డ్యూటీ డ్యూటీకి దండం నీ గుండుకు రెండు దండాలు నీ పొట్టకాయ దండాలు ఇప్పుడు నాకు చావాలనిపించడం లేదురా నార్మల్ నీకు అవసరం లేదు కానీ నాకు అవసరం ఉంది పోలీసులో రండి బాబు ఏంటంటారంటే వాడు ఆ గుండె వేసుకొని కట్టేసుకుని అని చెప్పేస్తానంటున్నాడు నువ్వేం భయపడకు ఈ విషయం రిపోర్ట్ రాసి మా స్టేషన్ లో కూర్చున్నారా నీ వీపు కానుకోపోతే నా వీపు ప్రమాదం రా తొందరగా పోని ఎక్కడ పోవాలి బాబు సాగు గన్నంత దూరం పోనీరా అదేటి బాబు అదంతా మాట్లాడుతున్నారు ఈ వయసు ఎక్కడ విన్నట్టుంది నిన్ను తగినక బొమ్మ గారి నుంచి ప్రాణానికి ముప్పు తెచ్చావు కదరా వీడన్నిటి కారణం వీడేది ఏంటి ఎవరు బాబు నువ్వు పందిని ఐదు కాల్చి చంపేశావు మా మొఠా వాళ్ళని నలుగురి కాల్చి చంపేశాడు బద్మాష్ అందుకే సిక్స్ కను కాల్ చంపేశాన్ని ఎవడో ఏకే ఫిఫ్టీ సిక్స్ తో కాల్చి చంపేశాడు సార్ సస్పెండ్ సము ఈ విషయం రిపోర్ట్ చేసామంటే ఊస్టికే అయినా ఈ గొడవల్లో మనం ఇరుక్కునే బదులు ఏ లారీ నా చేసినా ట్వంటీ ఫైవ్ రూపీస్ గ్యారెంటీ లారీ అండి వీళ్ళేం పోలీసులు అయ్యా బాబు డమ్మీ కన్నా నిజంగానే అనుకున్నారు నిజంగా డమ్మీ కన్నా అనుకున్నారు వీడేమి చచ్చిపోయి ఎక్కడ ఉన్నాడు ఈ శవం ఈ రిక్షా అయిపోయి